ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ నీకు ఒక రహస్యం చెప్పడానికి ఇంత త్వరగా వచ్చాను. ఎవ్వరికీ చెప్పకుండా ఒంటరిగా విను బిడ్డా, ఇది కేవలం నీకోసం మాత్రమే అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారో, ఆ రహస్యం ఏంటో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఈరోజు నీకోసం ఒక రహస్యం చెప్పడానికి వచ్చాను. నిర్లక్ష్యం మాని ఇప్పుడే ఇది వినుబిడ్డా. ఇప్పుడు నువ్వు నా మాటలు వింటూ కూడా నీ మనసులో ఎలా అనుకుంటున్నావు కదా, baba నా జీవితం ఏంటి ఇలా ఉంది, అసలు నా భవిష్యత్ ఎలా ఉండబోతుంది అని అడుగుతున్నావా? సరే బిడ్డా, అందుకు నీకు ఒక్క మాట చెబుతాను విను. నువ్వు ఎప్పుడూ ప్రశాంతంగా ఉండాలి అని, సంతోషంగా నీ కుటుంబంతో గడపాలి అని ఆశపడుతున్నావు కదా, ఆ విషయమే నా దగ్గర ప్రతిరోజు ప్రార్థన రూపంలో పెడుతున్నావు. పెట్టి కూడా నా బాబాయ్ వీటిని విన్నారా లేదా అన్న అనుమానం నీలో మొదలైంది. దిగులు వద్దు బిడ్డా, నువ్వు పెట్టే ప్రతి ప్రార్థన నేను వింటున్నాను. మరి నువ్వు ప్రశాంతంగా జీవించాలి అంటే నేను వాళ్ళని కలవాలి అని ఎవరి గురించో ఆలోచిస్తూ ఉంటే నువ్వు అసలు ప్రశాంతంగా ఎలా ఉంటావో చెప్పు. ఎవరో ఏదో అన్నారని దాన్నే పట్టుకుని కూర్చుంటే ఎలా తల్లి? అసలు ఇప్పుడు నీ చుట్టూ ఉన్నవారు ఎలా ఉన్నారో తెలుసా? నువ్వు నీ గురించి కాకుండా, నీ కుటుంబ సభ్యుల గురించి కాకుండా కేవలం వాళ్ళ గురించి మాత్రమే ఆలోచించేలా చేస్తున్నారు. అంత తీయగా నీతో మాట్లాడుతున్నారు అని నువ్వు గుర్తించాలి తల్లి. వాళ్ళు నీతోనే ఉంటూ నీ నుంచి సాయం కోరుతున్నారే కానీ వాళ్ళ నుంచి నీకు ఎటువంటి సాయము కూడా అందదు. ఆపద సమయంలో అయినా సరే నీకు అస్సలు సాయం చేయరు. కాబట్టి నువ్వు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఇతరుల గురించి కాకుండా ముందు నీ గురించి, నీ కుటుంబం గురించి పట్టించుకోమ్మా. ఎందుకంటే నీకు ఏదైనా ఆపద వస్తే నీ కుటుంబ సభ్యులే ఆదుకుంటారు కానీ ఎవరో బయట వాళ్ళు వచ్చి నిన్ను ఆదుకోరు కదా. ఎలా ఉన్నావు అని అంటారే తప్ప నువ్వు ఏమైపోతున్నావు అన్న మాట కూడా ఎవ్వరి నోటి నుంచి రాదు. నీ baba ఎందుకు ఇలా అంటున్నారో, ఎవరి గురించి అంటున్నారో నీకు అర్థమవుతుంది కదా. ఎందుకు నువ్వు నీ బంగారు లాంటి కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తున్నావు తల్లి? ముందు నీ కుటుంబానికే నువ్వు ప్రాముఖ్యత ఇవ్వు బిడ్డ. ఇక నీ జీవితంలో కొన్ని కొన్ని విషయాలు నీకు తెలియకుండానే జరిగిపోతున్నాయి. దిగులు పడకు, అన్నిటినీ నేను సరిచేస్తాను. నువ్వు కోరింది నీ చేతిలో పెడతాను. ఇక నువ్వు ఎదురు చూసే శుభవార్త నువ్వు వినేలా చేస్తానమ్మా. కానీ అందుకు నువ్వు నా కోసం ఒక్క పని చేసి పెట్టాలి. అది ఏంటంటే, ముందు నీ వ్యతిరేకమైన ఆలోచనలను అదుపులో ఉంచుకో. క్షణంలో నువ్వు కోరింది ఏదైనా సరే నీ ముందుంటుంది.
ఎప్పుడు ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఎందుకు నీ బాగున్న ఆరోగ్యాన్ని కూడా నువ్వు నాశనం చేసుకుంటున్నావమ్మా? కాబట్టి ఆలోచనల్ని అదుపులో పెట్టుకుంటే నీ జీవితం బంగారుమయమవుతుంది. నువ్వు ఎప్పుడూ కూడా నా దారిలో నడుస్తూ నేను చెప్పినట్లు చేస్తూ ఉన్నట్లయితే నీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. నువ్వు మంచిగా ఆలోచిస్తే నీ మనసు కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. నువ్వు కూడా ఎంతో సంతోషంగా ఉండగలవు. నీకు తోడుగా అండగా ఎప్పుడూ నేనుంటానమ్మా, అస్సలు దిగులు పడకు. ఇప్పుడు నువ్వు జీవిస్తున్న జీవితాన్ని నువ్వే జీవించాలి. కాబట్టి ఎవరు ఎన్ని అన్నా సరే నీ లక్ష్యాన్ని ఆపుకోకు. నువ్వు అస్సలు వెనకడుగు వేయకు. ఎవరు ఏం చెప్పినా సరే మౌనంగా విని ఊరుకో. నీ మనసుకు నచ్చింది నువ్వు చేసుకుంటూ వెళ్ళు. అప్పుడే నువ్వు ఆనందంగా ఉండగలవు. నీ చుట్టూ ఉన్నవారు ముఖానికి మంచివారు అని ముసుగు వేసుకుని నీతో నటిస్తున్నారు. అలాంటి వారికి నువ్వు దూరంగా ఉండమ్మా. నీ మీద నిజమైన ప్రేమను కలిగి ఉన్న వారిని ఎట్టి పరిస్థితిలోనూ అస్సలు దూరం చేసుకోకు. ఎందుకంటే అర్థం లేని మాటలు మాట్లాడేవారు వాసన లేని పువ్వు లాంటి వారు అని తెలుసుకోవాలి. కాబట్టి నువ్వు మాట్లాడే మాటలకు మంచి అర్థం ఉండేలా చూసుకో. మాట్లాడే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించి మాట్లాడు. ఎందుకంటే అనవసరంగా మాట్లాడి లేనిపోని కష్టాలు తెచ్చుకొని మంచి జీవితాన్ని ఎందుకు నువ్వు పోగొట్టుకుంటున్నావు? ఇప్పుడు నీ baba చెప్పినట్లు నువ్వు చేస్తూ ఉంటే నీ జీవితం బాగుంటుంది, ఇంకా బాగుంటుంది. నువ్వు కోరుకున్న దానికన్నా అద్భుతంగా ఉంటుంది. నీకు ఒక రహస్యం చెప్పనా? మనుషులకి ఎంత ఇచ్చినా సరే ఇంకా కావాలి, ఏదో కావాలి అని ఆరాటపడుతూ ఉంటారు. అస్సలు తృప్తి పడరు, ఒక్కదానితో ఆపుకోరు. ఒకటి ఇవ్వకపోతే అప్పటి వరకు ఇచ్చినవన్నీ మర్చిపోయి ఇవ్వని దాని గురించి ఆలోచిస్తారు. ఒకవేళ అడిగిన వెంటనే ఇస్తే మరొకటి అడుగుతారు. ఇలా ఆశలకి హద్దు లేకుండా పోతుంది. అందుకే ప్రశాంతంగా ఉండలేకపోతున్నారు. నేను ఎంత గొప్ప వరం ఇచ్చినా సరే దానికన్నా గొప్పది కావాలి అని వేరే దానికోసం ఆరాటపడతారు. అప్పుడే మనశ్శాంతిని కోల్పోతారు. కాబట్టి ముందు నీ మనసుని, ఆశలని, కోరికల్ని కట్టుబాటు చేసుకో. తరువాత నీకు అవసరమైనవన్నీ నేను నీకు అందిస్తాను. మరి ఇవి ఇవే మా ఇవి నీకు మాత్రం ఎందుకు చెప్తున్నానో తెలుసా? నాపై పూర్తి నమ్మకంతో ఉన్నావు కాబట్టి ఇవన్నీ చెబుతున్నాను. నా మాటలు విన్న నీకు అన్నీ అందుతాయి. ఇక నీ జీవితానికి ఎలాంటి కొరత ఉండదు. నీకు కావలసినవన్నీ అందిస్తానమ్మా. నిన్ను అస్సలు బాధ పెట్టను. ఎప్పుడూ కూడా అహంకారం, గర్వం అసలు నీ దరిదాపుల్లోకే రానివ్వకు. అందరి దగ్గర మర్యాదగా ఉండు తల్లి. ఆ మర్యాద నీకు ఎంతో మేలు చేస్తుంది. ఇక ఎప్పుడూ కూడా నా ఆశీర్వాదం అందిస్తాను, సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.